ఇక ఎన్నో సమస్యలు పరిష్కరిస్తే 10,000, సిఎస్కు ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాల లేఖ. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు తమ సమస్యలను పరిష్కరించాలంటూ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ మేరకు ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం ఆదివారం రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి ఓ లేఖ రాసింది. న్యాయమైన సమస్యలను ప్రత్యేక చొరవతో పరిష్కరించాలంటూ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మద్దిబాబు రాజేంద్ర ప్రసాద్, ప్రధాన కార్యదర్శి చందోలు వెంకటేశ్వర్లు కోరారు. ఇక ప్రధాన డిమాండ్లు చూసినట్లయితే, కేంద్రం జారీ చేసిన మెమో 57ను రాష్ట్రంలో అమలు చేసి 2004 సెప్టెంబర్ 1వ తేదీకి ముందు నియమితులైన ఉపాధ్యాయులు, ఉద్యోగులకు పాత పెన్షన్ విధానాన్ని వర్తింపచేయాలి. ఇక సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలి. 12వ వేతన సవరణ సంఘాన్ని కూడా ఏర్పాటు చేయాలి. ఇక 30% మధ్యంతర భృతిని ప్రకటించాలి. ఇక పెండింగుల్లో ఉన్న 3 డిఏలు చెల్లించాలి. 11వ పిఆర్సీ, పాత డిఏ బకాయిలు, సరెండర్ లీవ్ బకాయిలు చెల్లించాలి. పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు గ్రాడ్యుయేటీ, కమ్యూటేషన్, ఎన్కాష్మెంటు బకాయిలు చెల్లించాలి. పంచాయతీరాజ్లో కారుణ్య నియామకాలు చేపట్టాలి. మున్సిపల్ యాజమాన్యంలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు జీపీఎఫ్ సౌకర్యం కల్పించాలి. ఈ విధంగా సిఎస్కు ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలైతే కీలక లేఖ అయితే రాసినట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్.